అందరికీ నమస్కారం. గత 15 రోజులుగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా వైద్య కళాశాలల పిపిపి గురించే చర్చ. అసలు ఏమిటి వైద్య కళాశాలలు పిపిపి, వాటి గురించి క్లుప్తంగా చూద్దాం. ముందుగా వైద్య కళాశాలకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రం 1953లో ఏర్పడే నాటికి 3 ప్రభుత్వ కళాశాలలు మాత్రమే ఉంటే, నేడు 2025లో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చేసరికి రాష్ట్రంలో మొత్తం 37 వైద్య కళాశాలలు ఉంటే వాటిల్లో ప్రభుత్వ వైద్య కళాశాలలు 18 ఉన్నాయి, 19 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గత వైసీపీ ప్రభుత్వ పాలనలో 17 మెడికల్ కాలేజీలకు అంకురార్పణ చేసి విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల ఈ 5 కళాశాలలను పూర్తి చేసి 5 × 50 250 మెడికల్ సీట్లను నీట్ ద్వారా భర్తీ చేసిన విషయం మనందరికీ తెలుసు. అదే సందర్భంలో ఈ 5 కళాశాలల్లో దేశంలో ఎక్కడా లేని విధంగా 50% సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అనే పేరుతో మేనేజ్మెంట్ కోటాకి కేటాయించారు. అంటే బి కేటగిరీ, సి కేటగిరీ సీట్లు ప్రైవేటు కళాశాలల మాదిరిగా కేటాయింపు చేసుకోవటానికి, అంటే అమ్ముకోవటానికి అనుమతి ఇచ్చారు. అంటే 50% సీట్లని ప్రైవేట్ కాలేజీల మాదిరే బి కేటగిరీకి 12 లక్షల రూపాయలు ఫీజుగాను, సి కేటగిరీకి 40 లక్షల రూపాయల ఫీజుగాను తీసుకుంటారు. ఇక్కడ లోకల్, నాన్ లోకల్ వర్తించవు, రిజర్వేషన్లు వర్తించవు. దీనివలన ఆంధ్రప్రదేశ్లో ఉండే పేద విద్యార్థులు మెరిట్లో ఉన్నప్పటికీ అదేవిధంగా రిజర్వేషన్ విద్యార్థులు నష్టపోయారు, నష్టపోతున్నారు కూడా. అప్పుడు ఈ విధానాన్ని తప్పు పట్టినటువంటి ప్రతిపక్షమే నేడు అధికారానికి వచ్చినా ఎటువంటి మార్పు చెయ్యలేదు సరికదా, మరో అడుగు ముందుకేసింది. 17 కళాశాల ఏర్పాటుకి 8,500 కోట్లు ఖర్చు అవుతుందని భావించి సుమారుగా 2,000 కోట్లు ఖర్చు పెట్టి 5 ప్రభుత్వ కళాశాలలను వైద్య రంగంలో గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేసింది. మిగిలిన 12 కళాశాలల్ని ఈ ప్రభుత్వం పూర్తి చేయాలి. దానికి అయ్యే ఖర్చు సుమారుగా 6,000 కోట్లు. అయితే ఆ డబ్బులు లేవు అని ప్రస్తుత ప్రభుత్వం చెబుతుంది. 3 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వం 6,000 కోట్లు వైద్య కళాశాల నిర్మాణాన్ని కేటాయించలేదా? కనీసం సంవత్సరానికి 2,000 కోట్లు చొప్పున కేటాయించినా రాబోయే 3 ఏళ్లలో పూర్తవుతాయి. గత ప్రభుత్వం 5 మెడికల్ కాలేజీల నిర్మాణం చేస్తే చంద్రబాబు ప్రభుత్వానికి 12 కళాశాలలు పూర్తి చేస్తే చరిత్రలో నిలిచిపోతారు. అది మర్చిపోయి దీనికి వక్ర భాష్యాలు చెప్పడం మొదలుపెట్టారు. ఎవరు ఎన్ని కళాశాలలు స్థాపించారు, ఏ స్థాయిలో ఉన్నాయి, సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సు ఎందుకు ప్రవేశపెట్టారు, వైద్య విద్యకి ఎవరు ఏం చేశారు అనే విషయాలపై ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. నిజం మనకు తెలుసు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఈ సందర్భంగా పిపిపి విధానంలో ఈ 12 కళాశాలలను నిర్మించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద వైద్య రంగంలో నిష్ణాతులైన వ్యాపార దిగ్గజాలను ఆహ్వానించి వారి ద్వారా వైద్య కళాశాలను నిర్మించి అనుబంధంగా ఆసుపత్రుల నిర్వహణను కూడా ప్రభుత్వము ప్రైవేటు కలిపి నిర్వహించవలసి ఉంటుంది అని దీని భావం. పిపిపి అంటే ప్రైవేటీకరణ కాదు, మీకు తెలుసా అంటూ ప్రభుత్వాధినేతలు, పాలక వర్గం విమర్శకులపై విరుచుకుపడుతుంది. నిజంగా ప్రభుత్వ రంగం కంటే పిపిపి ఎందువలన ఉత్తమమైన విధానం అని చెప్పేటువంటి ఏ విధమైన ప్రయత్నాన్ని కూడా ఏ ఒక్క నాయకుడు కానీ పాలకపక్ష ఎమ్మెల్యే చెయ్యలేదు అనేది వాస్తవం. అసలు చెప్పడానికి ఏముంది, ఒక్కొక్క వైద్య కళాశాల నిర్మాణానికి 500 కోట్లు ఖర్చు అవుతాయి. 500 కోట్లు ఖర్చు పెట్టి వైద్య కళాశాల నిర్మించి ఆసుపత్రి నిర్వహణ చేయడానికి వైద్య రంగంలోకి ప్రైవేటు వ్యాపార దిగ్గజాలు ఎందుకు ముందుకు వస్తాయి? వ్యాపార సంస్థలకి లాభమే పరమావధి. వాళ్ళేమీ దానకర్ణులు కాదు. కొంత ఉదారత ఉండొచ్చు, అంతేగాని నష్టపోయి పిపిపి విధానంలోకి రారు. అది నిజం కూడా. ఇంకో ప్రక్కన ప్రభుత్వం ఈ నిర్మాణాలను పూర్తి చేయలేకపోతుంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అంటూ, మరో ప్రక్కన పిపిపి రంగంలో నిర్మాణం నిర్వహణ చేస్తే సమర్థత సామర్థ్యం పెరుగుతుంది, రోగులకు సత్వర అధునాతన సేవలు అందుతాయి, మంచి విద్య, నూతన బోధనా పద్ధతులు అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయి అంటూ మరో రాగం అందుకుంది. అంటే ప్రభుత్వ రంగంలో వైద్య సేవలు సక్రమంగా అందించలేము అనే విషయాన్ని సూటిగా చెప్పే ధైర్యం ఈ ప్రభుత్వం చేస్తుందా? చెప్పలేదు. అందుకని అధికార పక్షం వివిధ వాదనలతో గందరగోళపరుస్తూ అత్యుత్తమ సేవలకి, నాణ్యమైన విద్యా ప్రమాణాలకి పీపీపీనే పరిష్కారం అంటూ ఒక నిర్ణయానికి రావటం మంచి పరిణామం కాదు. కార్పొరేట్ వైద్యమే మంచిది, ఉత్తమం అనేటువంటి వాదనలోనే ప్రభుత్వం ఉంది. ఇంకా కార్పొరేట్ వైద్యం మెరుగైందే కావచ్చు, కానీ పేద వర్గాలకు అందుబాటులో ఉండదు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఇంతకుముందు ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Nizam institute of medical sciences దేశానికే ప్రామాణికంగా వెలుగొందింది. మంత్రులు, శాసనసభ్యులు పోటీపడి వేచి ఉండి నిమ్స్ లోనే వైద్యం చేయించుకున్నారు. దేశంలోనే అత్యుత్తమైన విద్యా ప్రమాణాలను అందించే టాప్ 10 వైద్య కళాశాలల్లో 7 కళాశాలలు ప్రభుత్వ రంగంలోనే ఉన్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రారంభించిన ఎయిమ్స్లో అతి తక్కువ రేటుకే మెరుగైన వైద్యం, అత్యుత్తమ విద్యా ప్రమాణాలు అందుబాటులోకి వచ్చాయి. అది మర్చిపోతే ఎలా? ఆ స్థాయికి మన ప్రభుత్వ వైద్య కళాశాల ఎలా చేర్చాలా అని ఆలోచించాలి. అధికార పక్షాన్ని బాహాటంగా సమర్థించేటువంటి మేధావులు, వ్యక్తులు, సంస్థలు కూడా చెబుతున్న మాటే ఇది. అయినా పీపీపీ పైన ప్రభుత్వానికి ఎక్కడా మోజు తగ్గటం లేదు. తొలి విడతగా 4 మెడికల్ కాలేజీలను పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అప్పగించేందుకు ప్రభుత్వం టెండర్ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల కాలేజీలు అప్పగించేందుకు రంగం సిద్ధం చేసింది. మెడికల్ కాలేజీలు 605 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను పీపీపీకి టెండర్ ప్రకటనను ఏపీఎంఎస్ఐడిసి రిలీజ్ చేసింది. మొత్తం మీద ఇది ప్రతిపక్షాలకు పాశుపతాస్త్రం. దీని వలన ప్రభుత్వమే ఒక ఆయుధాన్ని ప్రతిపక్షాలకు ఇచ్చింది. భవిష్యత్తులో కొంత మూల్యాన్ని తప్పకుండా ప్రభుత్వం చెల్లించుకుంటుంది అనేది అందరూ అభిప్రాయపడుతున్న మాట. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.